Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. అలాగే నిన్న మొలకల చెరువు స్టాక్ ఎంత ఎంత వచ్చిందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్న మార్కెట్ వచ్చి మొలకల చెరువు టమోటా మార్కెట్. మార్నింగ్ 7 గంటలు అవుతున్నా కూడా లోడింగ్లు అయితే అవుతూనే ఉన్నాయి. నిన్న స్టాక్ చూసుకుంటే మొలకల చెరువు మార్కెట్లో కేజీఆర్ మండీకి మాత్రమే 67,500 క్రేట్లు అయితే రావడం జరిగింది. దగ్గర దగ్గరలో కొన్ని క్రేట్లు అయితే పంపించేశారు, ఇంకా ప్లేస్ చాలక. మొత్తం కలుపుకుంటే 70,000 క్రేట్ల పైనే స్టాక్ అయితే వచ్చింటుంది. ఇక అనంతపురం చూసుకుంటే అనంతపురంలో స్టాక్ ఈరోజు పెరిగింది. 2,60,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే వచ్చాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి కూడా స్టాక్ పెరిగింది. అన్ని మండీలకి ఇంచుమించుగా పెరిగింది. టోటల్గా ఒక 25% వరకు అయితే మదనపల్లి మార్కెట్లో స్టాక్ అయితే పెరిగింది.